కీర్తన 33. దేవుడు లోకమును సృజించుట, నడిపించుట. నీతిమంతులారా, ప్రభువును చూచి ఆనందనాదము చేయుడు. రుజువర్తనులు ప్రభువును స్తుతించుట యుక్తము. తంత్రివాద్యముతో ప్రభువును స్తుతింపుడు. దశతంత్రుల స్వరమండలముతో ఆయనను కీర్తింపుడు. ప్రభువునకు నూతన గీతము పాడుడు. నేర్పుతో వాద్యము మీటుచు ఆయనకు జేకొట్టుడు. ప్రభువు పలుకులు సత్యమైనవి, ఆయన కార్యములు నమ్మదగినవి. ఆయనకు నీతి న్యాయములనిన ఇష్టము. లోకమంతయు ఆయన అచంచల కృపతో నిండియున్నది. ప్రభువు తన వాక్కుతో ఆకాశమును సృజించెను, తన పలుకుతో సూర్యచంద్ర నక్షత్రాదులను చేసెను. ఆయన సముద్ర జలములనెల్ల చర్మ పుతిత్తులలో నిల్వ చేయును. సాగరములను తన కొట్టులలో దాచియుంచును. జగమంతయు ప్రభువును చూచి భయపడునుగాక. ప్రజలెల్లరూ ఆయనను గాంచి భీతిల్లుదురుగాక. ప్రభువు ఒక్క పలుకు పలుకగా లోకము పుట్టెను. ఆయన ఆజ్ఞ ఈయగా సమస్తమును కలిగెను. ప్రభువు జాతుల ప్రణాళికలను భగ్నము చేయును, ప్రజల పన్నుగడలను వమ్ము చేయును. కాని ప్రభువు ప్రణాళికలు శాశ్వతముగా నిల్చును, ఆయన సంకల్పములు కలకాలము చెల్లును. ప్రభువును దేవునిగా బడసిన జాతి ధన్యమైనది. ఆయన తన వారినిగా ఎన్నుకొనిన ప్రజలు భాగ్యవంతులు. ప్రభువు ఆకాశము నుండి క్రిందికి పారజూచును, నరులందరినీ పరిశీలించి చూచును. ఆయన తాను సింహాసనాసీనుడై ఉన్న తావు నుండి భూలోకవాసులందరినీ పరికించి చూచును.
నరుల హృదయముల యందు ఆలోచనలు పుట్టించున్నది ఆయనే. జనులు చేయు కార్యములన్నీయు ఆయనకు తెలియును. రాజునకు మహాసైన్యము వలననే విజయము కలుగదు. వీరునకు గొప్ప బలము వలననే గెలుపు లభింపదు. అశ్వబలముతో విజయమును సాధింతుమనుకొనుట వెర్రి. గుర్రమెంత బలము కలదైనను గెలుపును చేకూర్చి పెట్టలేదు. ప్రభువు మాత్రము తనకు భయపడు వారిని, తన కరుణను నమ్ముకొనిన వారిని సుస్థిర ఆదరముతో చూచును. వారి ప్రాణములను మరణము నుండి రక్షించును. కరువు కాలమున వారి ప్రాణములను కాపాడును. ప్రభువునందే మా నమ్మకము. ఆయనే మాకు సహాయము, డాలు. ఆయన యందు మా హృదయము సంతసించును. ఏలన ఆయన పవిత్ర నామమును విశ్వసించితిమి. ప్రభు, మేము నిన్ను విశ్వసించినట్లే నీ స్థిరమగు కృప మమ్ము ఆవరించియుండునుగాక.